చిన్న చిన్న.
చిన్న దూరాలకు సైకిళ్ళు, దూర ప్రాంతాలకు బస్సు లేదా రైళ్ళని ఉపయోగించండి. వాతావరణ కాలుష్యాన్ని నివారించండి. ఇంటింటా చెట్టు, ఊరంతా వనం, ఇదే మన ధ్యేయం. భారతదేశం నాలుగు మూలల్ని సైకిల్ మీద ప్రయాణం చేయడం జరిగింది. ప్రస్తుతానికి పాల్వంచ నుంచి భద్రాచలం, భద్రాచలం నుంచి మణుగూరు మీదుగా ప్రయాగరాజ్ వెళ్ళటం జరుగుతుంది. ఇది కేవలం ప్రచారం. చిన్న దూరాలు సైకిళ్ళు వాడండి, వాతావరణ కాలుష్యాన్ని నివారించండి. ఇంటింటా చెట్టు, ఊరంతా వనం, ఇదే మన ధ్యేయం. అలాగే మన యొక్క రైళ్లను, బస్సులను ఎక్కువగా పెంచి వాటిలోనే ప్రయాణాలు చేయాలని నేను కోరుకుంటూ ఈ యొక్క యాత్ర చేయడం జరుగుతుంది. బస్సులు, సామూహిక వాహనాలను ఎక్కువగా, అంటే వ్యక్తిగత వాహనాలను తగ్గించి సామూహిక వాహనాలు పెంచడం ద్వారా వాతావరణ కాలుష్యం తగ్గుతుంది. కాబట్టి దీని మీద నేను విచారంగా ప్రచారం చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు.